పాత బియ్యం కార్డు స్థానంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీపై ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతోంది. రేషన్ కార్డు నెంబర్ సహా పేర్లు, అక్షరాలు అన్నీ స్పష్టంగా కనిపించేలా కార్డులు రూపొందించడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొత్త కార్డులు పటిష్టంగా ఉన్నాయని, నాణ్యత బాగుందని చెబుతున్నారు. స్మార్ట్ కార్డుపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే అన్ని వివరాలు తెలుసుకునే వెసులుబాటు కల్పించడంపై లబ్ధిదారుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రజల స్పందనను మా ప్రతినిధి రమణ వారి మాటల్లోనే వినిపిస్తారు.
రేషన్ దుకాణాల ద్వారా పేదలకు అందిస్తున్నటువంటి చౌక బియ్యం పక్కదారి పట్టకుండా ఉండేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం సరికొత్తగా స్మార్ట్ రేషన్ కార్డుల జారీని ప్రారంభించింది. ఇవాళ నుంచి పదిహేను రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ రేషన్ కార్డు జారీ చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ కొత్తగా వచ్చినటువంటి ఇచ్చినటువంటి రేషన్ కార్డు ఎట్లా ఉంది అనేటువంటి విషయాలు మనం చూస్తాం. ప్రస్తుతం చూస్తే కనుక గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డు ఇది అప్ప చూడవచ్చు. దీంట్లో అక్షరాలు సరిగా కనిపించేవి కాదు. అదేవిధంగా ఇటు ఫోటోలతో సహా అప్పట్లో ముద్రించి ఈ కార్డులు ఇవ్వడం జరిగింది. పాత కార్డు స్థానంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది జారీ చేసింది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులో చూస్తే కనుక ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లోగో, అలాగే మరోవైపు భారత ప్రభుత్వ లోగో కలిసి ఉంటుంది. వాటి మీద పెద్ద అక్షరాలతో రేషన్ కార్డు నెంబరు పెద్దగా చేస్తూ, అలాగే వివరాలను మొత్తం స్పష్టంగా రేషన్ కార్డుదారు అలాగే వాళ్ళ కుటుంబం యొక్క వివరాలు పూర్తిగా స్పష్టంగా తెలియజేస్తూ ఈ కార్డు అనేది జారీ చేయడం జరిగింది. వీటన్నిటి కూడా ప్రస్తుతం ఇంటింటికి తిరిగి సిబ్బంది ప్రస్తుతం జారీ చేస్తున్నారు. వీటిపైన ప్రత్యేకత ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ను చూస్తే కనుక సెల్ ఫోన్లు కానీ అలాగే ఈ పోస్ట్ యంత్రాలు కానీ ఇలా స్కానర్ ద్వారా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే వాటికి సంబంధించిన ఆ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క వివరాలన్నీ కూడా ఇలా డిస్ప్లే అవుతాయి. మొత్తం ఆన్లైన్లో వెబ్సైట్కు వెళ్ళిపోయి ఈ కార్డుదారు యొక్క పూర్తి వివరాలు ఇవన్నీ కూడా ఇక్కడ మొత్తం తెలుసుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా లేదంటే కనుక ఈ పోస్ట్ మిషన్ల ద్వారా కూడా స్కాన్ చేయగానే వెంటనే వెంటనే ఆ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ పెద్ద అలాగే కుటుంబ సభ్యుల వివరాలు, వారు ఎప్పుడు ఏ సమయంలో రేషన్ తీసుకున్నారు, ఎంత క్వాంటిటీ తీసుకున్నారు, ఎప్పుడెప్పుడు తీసుకున్నారు అనేటువంటి సమగ్ర వివరాలన్నీ కూడా ఈ ఆన్లైన్లోనే డిస్ప్లే అవుతాయి. వీటి ద్వారా ఎప్పటికప్పుడు ఈ రేషన్ తీసుకోగానే ఈ వివరాలన్నీ కూడా జిల్లాలో ఉన్నటువంటి అధికారులకు, అలాగే కేంద్ర కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులకు, అలాగే అధికారులందరికీ కూడా ఈ ఆన్లైన్ ద్వారా ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని తేరిపోతుంది. దీని ద్వారా మన లబ్ధిదారులు ఖచ్చితంగా రేషన్ తీసుకునే విధంగా, తీసుకున్న బియ్యం కూడా ఖచ్చితంగా ఎట్లా పక్కదారి పట్టకుండా ఉండేలా ఇది వ్యవస్థ అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి చెబుతున్నారు. ప్రస్తుతం లబ్ధిదారులు కొంతమంది ఉన్నారు, వారిని అడిగి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ కార్డులు ఇచ్చారు కదా కొత్తగా, ఎట్లా ఉన్నాయి?
ఈ కార్డులు బాగున్నాయి. ఆ కార్డుల మీద నెంబర్ కనిపించేది కాదు, క్లారిటీ ఉండేది కాదు. ఇది ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్నా చక్కగా ఉంది, నెంబర్లు బాగా కనపడుతున్నాయి. ఏటీఎం కార్డులు గట్టిగానే ఉంది, బాగుంది కార్డు.
అంటే పాడయ్యే ఓకే,
లేదు, బాగుంది కార్డు.
ఈ కార్డులే బాగుండయండి. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చేతితో పట్టుకునే ఇది ఇంత కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. తడిచిపోతే ఏమో, ఎక్కడైనా జారి పెడితే ఏమో, ఎక్కడైనా పడేస్తామో అని భయం. ఇవి అయితే జాకెట్లోన పర్సులోన పెట్టుకొని పెట్టుకుంటానికి ఉన్నాయి. బాగానే ఉంది, ఏం లేదండి ఇబ్బంది.
బాగున్నాయండి కార్డులు, గట్టిగా అక్షరాలు కూడా బాగా కనబడుతున్నాయి చదవటానికి మాకు. మరి ఏ ఉంటే ఈ రేషన్ కార్డులో మాకు అన్నీ ఇస్తారు. తనే వచ్చి చెప్తారు బియ్యం ఇస్తున్నారు రండి అమ్మానని. రానోళ్ళం కాబట్టి పెద్దోళ్ళమి తింటే ఆయనే మాకు వచ్చి ఇచ్చి వెళ్తారు.
చెప్పండి అమ్మా, ఈ మీకు ఇచ్చేటటువంటి ఈ రేషన్ పక్కదారి పట్టకుండా వేరే వాళ్ళు కూడా తీసుకోకుండానే ఈ స్మార్ట్ కార్డులను ఇష్యూ చేస్తున్నారు. టెక్నాలజీ పరంగా కూడా మంచి సాంకేతికను వినియోగిస్తూ దీన్ని చేస్తున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు? ఇది మంచిదేనంటారా పద్ధతి?
మంచిదే, మంచిదేనండి, బాగుంది. కార్డు పోదు, తడిసిపోదు, బాగుంటుంది. పర్సులో పెట్టుకుంటాము. ఎక్కడైనా సరే తీసుకునేది కూడా మాకు చేశారు. ఇక్కడ కాకపోయినా ఎక్కడికన్నా వెళ్ళినా కానీ అక్కడైనా తీసుకోవచ్చు రేషను, అలా అని చేశారు కాబట్టి ఈ కార్డు బాగుంది. కందిపప్పు ఉంటే కందిపప్పు ఇస్తాడు, గోధుమ పిండి, సాల్టు, పంచదార, చింతపండు అవి ఉన్నాయి అనుకోండి చెప్తాడు, కావాలంటే తీసుకోండి అమ్మా అంటాడు. మాకు నచ్చితే తీసుకుంటాం, ఇంట్లో ఉంటే ఉందని చెప్తాము. వచ్చి చెప్తాడు, ఆయనే వచ్చి చెప్తాడు, బియ్యం వచ్చినాయి అమ్మ మీరు రండి తీసుకోండి అంటాడు. వెళ్ళి తెచ్చుకుంటాం. ఏమీ లేదండి, బాగుంది, గట్టిగా కూడా ఉంది, బాగుంది కార్డు. నెంబర్లు కూడా చక్కగా కనపడుతున్నాయి.
ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పట్ల పేదలు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇచ్చినటువంటి కార్డు కంటే ఈ కార్డులు చాలా మెరుగ్గా ఉన్నాయి. అలా ఎలాంటి డ్యామేజ్ జరగకుండా అదేవిధంగా అక్షరాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి స్పష్ట చెబుతున్నారు. ఎక్కువ రోజులు మన్నిక రావడంతో పాటు తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కేవలం శేషువాతో కలిసి వెంకటరమణ, ETV news, విజయవాడ.